సికింద్రాబాద్లో వివిధ విభాగాల అధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన పలువురు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలపై చర్చించారు. ఉత్సవాల్లో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
హైదరాబాద్ ఆషాఢ మాస బోనాల్లో ఉజ్జయిని మహంకాళి బోనాలు అనేటువంటి ఒక ప్రత్యేకత. ఈ లష్కర్ బోనాలని చెప్పేటువంటి ఈ ఉజ్జయిని మహంకాళి బోనాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ శాఖ పక్షాన పూజా కార్యక్రమాలు ఏ విధంగా ఇది ప్రతి సంవత్సరం జరిగేది అయినప్పటికీ కూడా మరొకసారి మనం ఎప్పుడు కూడా సమీక్షించుకొని గత జరిగిన లోపాలను తిరిగి జరగకుండా భవిష్యత్తులో మరింత మెరుగైన విధంగా సేవలు అందించాలనేటువంటి విధంగా ఈరోజు రివ్యూ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి సంబంధించి హాజరైనటువంటి పెద్దలందరికీ, గౌరవ శాసనసభ్యులకు, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్
గారికి, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ యాదవ్ గారు, వేరే అన్ని డిపార్ట్మెంట్ అధికారులకి, ఇక్కడ ఉన్న లోకల్ టెంపుల్ రిప్రజెంటేటివ్స్ అందరికీ, పాత్రికేయులకి గారికి, పోలీస్ తరఫున ఏం అరేంజ్మెంట్స్ చేస్తున్నారు, అదేవిధంగా ఇంకా ఏమి జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఏమైనా లాస్ట్ టైం మీద మనం వారిని మాట్లాడు.